రానున్న రోజుల్లో మరికొద్ది రోజుల్లో ఇక్కడ గణేష్ నవరాత్రోత్సవాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. Hyderabad లో ఫేమస్గా ప్రఖ్యాతిగాంచినటువంటి Khairatabad విగ్రహం అంటే దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క అడుగును పెంచుకుంటూ పోతున్నటువంటి పరిస్థితి. రెండు వేల ఇరవై నాలుగులో దాదాపుగా డెబ్బై అడుగుల ఎత్తున ఏర్పాటు చేసినటువంటి విగ్రహం అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇక్కడ చూడొచ్చు మనం ఎంత అరవై తొమ్మిది అడుగులు అంటే అరవై తొమ్మిది అడుగులు ఇక్కడ విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ విగ్రహం శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా అవతరం అవతారం అవతరిస్తున్నటువంటి మహాగణపతి Khairatabad లో చూడొచ్చు మనం. ఇక్కడ చూసినట్లయితే చాలా అతి పెద్ద విగ్రహం ఇది. ప్రతి ఏటా కూడా ఒక్కొక్క అడుగుని పెంచుకుంటూ చేస్తున్నటువంటి శిల్పులు ఈ విగ్రహాన్ని అయితే తయారు చేస్తారు. ఈ యొక్క విగ్రహం తయారైన తర్వాత నవరాత్రోత్సవాలు జరుపుతున్నటువంటి క్రమంలో ఇక్కడికి హిందువులు చాలామంది భక్తులు గణేష్ యొక్క విగ్రహాన్ని, గణేష్ యొక్క ఆ ప్రతిమను దర్శించడానికి దర్శనార్థం కోసము అనేక భక్తులు తండోపతండాలుగా విచ్చేసి ఈ యొక్క Khairatabad విగ్రహాన్ని మహాగణపతి యొక్క దర్శనం చేసుకుంటారు. ఇదే క్రమంలో మనం చూసినట్లయితే ఈ సంవత్సరం శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా ఆ రూపు దాల్చుకుంటున్నటువంటి పరిస్థితి. దీనిని చాకచక ఎంతో నైపుణ్యతతో రూపు రూపాన్ని దిద్దుతున్నటువంటి ఈ యొక్క శిల్ప కళాకారులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా పక్కనే అమ్మవారి స్వరూపంతో ఉన్నటువంటి విగ్రహం కూడా ఏర్పాటు చేశారు. ఇది ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళకి భక్తులకు సేవా కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఒక కౌంటర్ అయితే ఉంది. ఈ కౌంటర్లో కూడా వెహికల్ మీద వెళ్తున్నటువంటి వారికి ఆ స్టిక్కర్స్, శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి యొక్క స్టిక్కరు మరియు వారి ఇంటికి సంబంధించి కనుదృష్టి ఉన్నా కూడా వెళ్ళాలి అని చెప్పేసి ఆ గణపతి యొక్క ప్రతిమకు సంబంధించినటువంటి కూడా ఆ స్టిక్కర్లు కూడా ఇక్కడ వీళ్ళు భక్తులకు అందజేసేటువంటి కార్యక్రమాన్ని అయితే చేపట్టారు. ఇది చూడొచ్చు, అంటే ఇది అంత స్టిక్కర్ కూడా శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి అనేది ఇది డోర్కి స్టిక్కరింగ్ ప్రతి ఒక్క హిందూ గడపలకు కూడా దర్వాజాలకు తలుపులకు అతికేసుకున్నటువంటి ఉంది. ఇది ఈ చిన్న క్యాలెండర్ అంటే విశ్వశాంతి మహాశక్తి గణపతి యొక్క ప్రతిమతో పాటుగా స్టిక్కరింగ్ క్యాలెండర్ కూడా వీళ్ళు ముద్రించి భక్తులకు అందజేసేటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఇందులో సోదరి మనులు ముగ్గురు ఇక్కడ కూర్చొని వారి యొక్క సేవను భక్తి భావాన్ని చాటుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఆ విగ్రహాన్ని ఎలా తయారు చేస్తారు, ఏ ఆకృతిలో తయారు చేస్తారు, ఎంతమంది దాదాపుగా ఎన్ని రోజులు అహర్నిశలకు పాటుపడ్డారు అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరికొద్ది క్షణాల్లో ఇక్కడికి ఈ యొక్క ఆలయ Khairatabad విఘ్నేశ్వర స్వామి కమిటీ చైర్మన్ అయినటువంటి రాజేంద్ర అన్న గారు కూడా మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేద్దాం. అమ్మవారి ప్రతిమతోటి ఇక్కడ చూడొచ్చు. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అరవై తొమ్మిది అడుగులు ఏర్పాటు చేశారు. ఇదే క్రమంలో ఇక్కడ చాలా మంది భక్తులు కూడా అనేక మంది ఈ యొక్క గణేష్ నవరాత్రోత్సవంలో తండోపతండాలుగా ఇక్కడికి మహిళలు, భక్తులు, తర్వాత అనేకాలు అంటే కాలేజ్ స్టూడెంట్స్, విద్యార్థిని విద్యార్థులు కూడా ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క గణేష్ని దర్శించుకొని తమ కోరికలు నెరవేర్చాలని చెప్పేసి గణేష్కి అయితే వేడుకుంటారు. వారి భక్తి భావనను ప్రేరణగా అంటే దాదాపుగా సంవత్సర కాలం ఎప్పుడైతే నిమజ్జనం అయిపోయిన తర్వాత ఇక్కడ కార్యక్రమం మళ్ళీ వచ్చే ఏడాదికి అడుగు అడుగు ప్రతి ఏడాది కూడా ఒక్కొక్క అడుగును పెంచుకుంటూ పోతున్నటువంటి పరిస్థితి. చూడడానికి కనుల విందుగా కనిపిస్తున్నటువంటి గణేష్, ఆ పక్కనే చూడొచ్చు ఆ ఎలుక వాహనంలో ఉన్నటువంటి ఎలుక వాహనం, వినాయకుడికి ఇష్టమైనటువంటి వాహనం ఎలుక మూషిక వాహనం. అదే విధంగా పక్కన నందీశ్వరుడికి సంబంధించి అక్కడ ఒకటి నంది ఆకారంలో పార్వతమ్మ కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఈ యొక్క విగ్రహాలు చూస్తున్నప్పుడు ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ గణేష్ నవరాత్రోత్సవాలు ఎప్పుడైతే చవితి ఏర్పడుతుందో అప్పుడు వేద మంత్రాల చేత, వేద పండితులతో, వేద మంత్రాలతో ఇక్కడ అష్టోత్తరాలు, కుంకుమ పూజలు కూడా ఇలాంటివి జరుగుతాయి. నవరాత్రోత్సవంలో భాగంగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం నైవేద్యాలు సమర్పించుకుంటూ భక్తులు విశేషంగా ఇక్కడికి వచ్చి గణేష్ని సందర్శించుకొని వారి యొక్క కోరికలు తీర్చాలని చెప్పేసి కోరుకుంటున్న భక్తులు చాలా మంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు.
हम महाराष्ट्र से आए वाले, जालना से, जालना से आए वाले।
అజీ ఇక్కడికి మహారాష్ట్ర నుంచి కూడా వచ్చి ఇక్కడ విఘ్నేశ్వరుణ్ణి చూడడానికి వచ్చారు. వీళ్ళని అడిగి ఆప్ కహాं से ఆయే?
हम जालना जालना महाराष्ट्र महाराष्ट्र से आए वाले, जालना जालना से आए वाले, महाराष्ट्र से।
जालना महाराष्ट्र।
हाँ, देखने के लिए हमको पता चला कि यहाँ इस इकहत्तर फीट की एक फीट बढ़ता है, इकहत्तर फीट की एक फीट की इकहत्तर फीट की है, सेवेंटी वन की इतनी ऊंचाई पे एक फीट की, वो देखने के वास्ते हम इससे स्पेशल आ जाए जालना से।
हमें पता चला हर साल में एक फीट बढ़ता जाता है।
हर हर साल को एक एक फीट बढ़ के बढ़ाते ऐसा है।
हाँ, ये हमारा जालना में
और यहाँ को पब्लिक Ganesh Chavithi के चतुर्थी के दिन सारे पब्लिक सारे Telangana स्टेट में जो नहीं बाहर से बाहर से राष्ट्र से भी आके यहाँ के भगवान के दर्शन के लिए आते।
Ganesh Chaturthi हम दर्शन के लिए जाए ना भाई, खास हमको बाद में दर्शन नहीं मिलेंगे, इसके पहले हम इसके जल्दी हम पहले आ गए क्योंकि हमको मालूम मालूम किया हमारे इधर महाराष्ट्र के अंदर कि Hyderabad सिटी में ऐसी एक मूर्ति है गजानन भगवान की, हम हमारे आस्था है उन पे गजानन भगवान की, उसके देखने के हम खास जालना से आए वाले हैं।
कितने जन हैं आप?
हम ग्यारह जने आए वाले।
आप बोलिए इसके बारे में आप क्या जानते हो? Hyderabad का गणेश बोले तो आपको क्या सुना है?
गणेश बोले तो एक देवता के देवता है ना वो, और इसीलिए हमको पता चला कि हर साल में एक फीट बढ़ते रहता, एक फीट से लेकर एक एक इकहत्तर फीट हो गए अभी इकहत्तर साल से। इसलिए पता चला हमें हर साल सोचते थे हम आएंगे आएंगे, इस साल हमको भगवान ने बुलाया तो आ गए।
Ganesh Chaturthi के दिन इधर तो Telangana हमारा स्टेट में रहता है पब्लिक पूरा बहुत सारे लोग यहाँ आके दर्शन के लिए आते। आप वो टीवी में आप देखते हैं इस टाइम पे क्या समझते हैं आप?
तो आज तक खाली हम टीवी में देखते थे, आज खुद आके दर्शन ले लिया,
कैसा लग रहा आपको?
बहुत ही अच्छा लग रहा।
क्या भगवान को दुआ कर रहे?
देख रहे कि ऐसा ही हर, हर साल हमको बुलाए, हर साल हमको भगवान ने ऐसा ही बुलाए।
ఇది చూస్తున్నాము, మన Telangana రాష్ట్రమే కాదు, పక్కన ఉన్నటువంటి మహారాష్ట్ర నుంచి కూడా ఇక్కడ Hyderabad లో ఉన్నటువంటి విగ్రహం రో ప్రతి సంవత్సరం కూడా మాట్లాడుతున్నదని చెప్పేసి ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఫీట్ పెంచుకుంటూ పోతున్నటువంటి ఉన్నారు. అదేవిధంగా ఎక్కడి నుంచో ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి భగవంతుడు విఘ్నేశ్వరుని దర్శనార్థం కోసం వస్తున్నారని చెప్పేసి తెలియజేస్తున్నాం. మనతో పాటు ఆలయ కమిటీ చైర్మన్ అయినటువంటి రాజేంద్ర అన్న ఉన్నారు. మనం రాజేంద్ర అన్నతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
అమ్మ సీనియర్ అమ్మ, నేను నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ఇక్కడ వినాయకుని పూజలో ప్రతి సంవత్సరం ఉంటాను. నేను మొదలుపెట్టినప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ వినాయకుడు శంకరయ్య గారు ఒక నలుగురు ఐదుగురు కలిసి, ఆ తర్వాత నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ఒక పది అడుగులు లోపల ఉండే వినాయకుడు. మరి వినాయకుడు బయటికి తీసుకొచ్చాము. అప్పుడు ఒక ముగ్గురు నలుగురు కలిసి ఒక నలుగురు ఐదుగురు కలిసి మేము ఇంత పెద్ద వినాయకుడు చేయగలిగినాము, Khairatabad వినాయకుడు. మరి ఇక్కడ వచ్చే భక్తులకు అన్ని విధాలుగా ఏర్పాటు చేస్తూ నాలుగు దిక్కులు రహదారులు, Khairatabad రైల్వే గేట్, ఇక్కడ మీరాటా కేసు, ఇక్కడ ఐమాక్స్ థియేటర్, మరి అక్కడక్కడ పార్కింగ్ చేసుకొని ఇక్కడ బస్తీ వాళ్ళకు ఒక దారి ఇవ్వడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అడుగడుగున పోలీస్ బందోబస్తు కానీ, సీసీ కెమెరాలు కానీ, మరి గవర్నమెంట్ నుంచి హెల్త్ డిపార్ట్మెంట్ కానీ వాలంటరీ మన ఏర్పాటు చేసి ఇక్కడ అంబులెన్స్ బండ్లు ఏర్పాటు చేసి అన్ని విధాలుగా ఏర్పాటు చేస్తున్నాం ఇక్కడ. మరి ఇక్కడ వచ్చే భక్తులకు గత సంవత్సరం చూసుకుంటే యాభై లక్షల మంది వచ్చారు. ఈ సంవత్సరం చూసుకుంటే ఒక ఐదు పది లక్షల మంది పెరగొచ్చు. భక్తులు ఐదు రాష్ట్రాల నుంచి కళాకారులను పిలిపించడం జరిగినది. మరి ఇక్కడ మద్రాసు, గుజరాత్, తమిళనాడు, మరి ఏదైతే బీహార్, ఆంధ్రప్రదేశ్, ఇట్లా మేము Telangana, ఇట్లా ఐదు స్టేట్లు కళాకారులు ఇక్కడ పనిచేసి నూట యాభై మంది కళాకారులతో ఇప్పుడు పెయింటింగ్ వర్క్ జరుగుతుంది వినాయకుడు. మరి అరవై తొమ్మిది అడుగుల వినాయకుడు, విశ్వశాంతి మహాశక్తి వినాయకుడు. మరి ఇక్కడ ఈ వాసవి కానీ, కన్యా కన్యాక మరి పరమేశ్వరి కానీ, రెండోదేమో పూరి జగన్నాథం, మూడోదేమో మరి మన హైగ్రా స్వామి, లక్ష్మీ సమేత హైగ్రా స్వామి, నాలుగో గజ్జలమ్మ మరి వినాయకుడు పెట్టడం జరిగినది. మరి ఇది వినాయకుడు ఐదు ఐదు సర్పాలు, మరి మూడు తలలు, ఎనిమిది చేతులు వినాయకుడు. మరి ఎక్కడైతే ఇబ్బంది లేకుండా లక్షల మంది వస్తారు తాండోప తాండోగా వచ్చే భక్తులకు మేము ఎలాంటి ఇబ్బంది లేకుండా పద్మశాలి సంఘం వారు డెబ్బై ఐదు అడుగుల కలువ మొదటి పూజ వినాయకుడి పండుగ రోజు ఊరేగింపుతో బ్రహ్మాండంగా ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఇక్కడ వినాయకుని ఉత్సవంలో పాల్గొంటారు పూజలో. డెబ్బై ఐదు అడుగుల కడవ, డెబ్బై ఐదు అడుగుల జంజం, డెబ్బై ఐదు అడుగుల గరకమాల పట్టు వస్త్రాలతో వినాయకుని పూజలు పాల్గొంటారు. ఇక్కడ వాసవి వాళ్ళు ఉన్నారు. వారివి సంఘం వాసవి సంఘం తరపు నుంచి లక్ష రుద్రాక్షమాలలు. మరి ఇక్కడ చెప్పుకుంటూ పోతే రామకృష్ణ గుప్తా, గౌతు రామకృష్ణ గుప్తా ఆయన సంఘం తరపు నుంచి రుద్రాక్షమాల ఇస్తున్నారు. కస్తూరి శ్రీనివాస్ గుప్తా గారి ఊరేగింపుతో బ్రహ్మాండంగా ఇక్కడ పద్మ ఏదైతే వాసవి సంఘం వాళ్ళు వారి పూజలు పాల్గొంటారు. ఇక్కడ వచ్చే భక్తులకు పులిహోర కానీ, ప్రసాదం కానీ, వాటర్ కానీ అన్ని విధాలుగా ఏర్పాటు చేస్తాం. ముఖ్యంగా చెప్పాలంటే మేము మరి ఇక్కడ వచ్చే ఛానల్స్ కానీ అన్ని విధాలుగా చూపిస్తూ వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బిల్డర్ రమేష్ సీనియర్ నాయకుడు, సెవెంటీ ఎయిట్ నుంచి చరిత్ర చెప్తున్న వినాయకు ఉంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా వందల మంది ఫస్ట్, తర్వాత వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఇలా లక్షల మంది వచ్చారు. మరి వస్తూనే ఉన్నారు, పెరుగుతూనే ఉన్నారు భక్తులకు. వారికి ఎలాంటి ఎలాంటి ఇబ్బంది లేకుండా మాకు ముఖ్యంగా చెప్పాలంటే ఎలక్ట్రానికల్ మీడియా కానీ, ప్రెస్ రిపోర్టర్ కానీ వీళ్ళ సహాయ సహకారంతో ఈ ఛానల్స్ కానీ వీళ్ళ సహాయ సహకారంతో లక్షల మందిని గత సంవత్సరం మాకు అన్ని విధాలుగా చూపిస్తూ మరి కంట్రోల్ చేయడం జరిగింది. వీళ్ళకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్నా, ఇప్పుడు వినాయకుడిని నిలబెట్టుకున్నటువంటి ఏ చిన్న కుటుంబం అయినా కూడా, చిన్న విగ్రహం పెట్టుకున్నా కూడా భగవంతుడు కరుణించి వారి కోరికలను నెరవేర్చేటువంటి పరిస్థితి ఆనవాయితీ వస్తుంది. ఇంత పెద్ద ఎత్తున, ఎన్ని అడుగుల ఎత్తున మీరు చేస్తున్నటువంటి సేవా దృక్పథం, హిందూ భక్తు భక్తులందరికీ కూడా కల్పిస్తున్నటువంటి ఆశ్రయం, హిందువులకి ఇలాంటి మహత్తరమైనటువంటి కార్యాన్ని చూపిస్తున్నట్టు మీకు మీకు వ్యక్తిగతంగా మీ కుటుంబ పరంగా ఎలాంటి సుఖశాంతులు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు తొలుతున్నాయి?
ఇప్పుడు భక్తుల కోరిక మేరకు మేము పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఒక అడుగు నుంచి ఒక శంకరయ్య గారు ఒక ముగ్గురు నలుగురు కలిసి మేము వినాయకుని పెట్టడం జరిగింది. అప్పటి నుంచి కంటిన్యూ గత చరిత్ర చరిత్ర వినాయకు ఉంది. మరి ఆ తర్వాత ఒక అడుగు, రెండు అడుగు, మూడు అడుగులు, పది అడుగులు, నాకు పది అడుగుల నుంచి తెలిసిన విషయం చెప్తున్నా. ఆ తర్వాత మేము చందా చేసి వినాయకుని బయటికి తీసుకొచ్చాం. మరి ఇంత పెద్ద వినాయకుడు, మేము ఇంత పెద్ద వినాయకుడు Khairatabad భక్తుల కోరిక మేరకు మరి వినాయకుని పెట్టడం జరిగింది. యావత్ ప్రపంచం నుంచి వస్తారు. మరి ఎంతో ఏదైతే అనుకుంటామో ఎన్నో జరిగినాయి ఇక్కడ. మరి ఇక్కడ ఉన్న వాళ్ళు కమిటీ వాళ్ళంతా మేము కలిసిమెలిసి ఎప్పుడు ఏ ఎప్పుడు ఏ విధంగా ఇబ్బంది కలగలేదు భక్తులకు. ఎంత పెద్ద వినాయకు పెద్ద వినాయకుడు మాట కాదు, ఇక్కడ ఉన్న సంతోషము, ఇక్కడ ఉన్న భక్తుల కోరిక మేరకు మేము ముందుకు పోతున్నాం. వాళ్ళ కోరిక మేరకు ఇంత పెద్ద వినాయకుని చేయడం జరిగింది.
ఈ సంవత్సరం ఎన్ని అడుగులు అవుతాడు?
ఈ సంవత్సరం అరవై తొమ్మిది అడుగులు, అరవై తొమ్మిది అడుగులు.
ఏ ఏ మూర్తి అవతారం అన్న?
ఇది విశ్వశాంతి మహాశక్తి వినాయకుడు. ప్రపంచంలో గొడవలు జరుగుతున్నాయి. మరి ఆ విశ్వశాంతి సింధూర్, ఆపరేషన్ సింధూర్, మరి ఏదైతే మన విశ్వశాంతి భారతదేశం శాంతిగా ఉండాలి ప్రపంచము, అది కాక మన మురళీ నాయక్ దేశం గురించి పానాలు ఇచ్చారు. మరి ఇట్లా అవి అన్ని విధంగా చూసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి శాంతిగా ఉండాలని వినాయకుడిని పెట్టడం జరిగినది. Thank you.
ఇది చూస్తున్నాము విశ్వశాంతి మహాశక్తి గణపతి మూర్తిగా అవతరిస్తున్నటువంటి Khairatabad విగ్రహం. ఈరోజు Ganesh Chaturthi కి గణేష్ని దర్శనార్థం కోసం వచ్చేటువంటి మన రాష్ట్రమే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తూ గణేష్ని యొక్క మహిమాన్వితమైనటువంటి కరుణా కటాక్షానికి అందరూ పాత్రలు అవుతారని చెప్పేసి మనతో మాట్లాడుతున్నటువంటి రాజేంద్ర అన్న. చూస్తున్నటువంటి కెమెరామెన్ సాయిదీప్తో నేను మీ గంగాధర్. నమస్తే.